అండి, మన హోటల్కి ఏమేమి కూరలు చేశానో చూసేద్దాం రండి. ఫస్ట్ ఇది సాంబారు, సొరకాయ పప్పు, రసం, చేపల కూర, క్యారెట్ తాలింపు, పచ్చడి, మసాలా, గరం మసాలా. మసాలా ఎందుకు వేస్తానంటే అంగడి దగ్గర చేస్తారనమాట. చికెను షేర్వా, చికెన్ ఫ్రై చేస్తారు. అందుకని ఫ్రై కోసం చికెన్ అదే గరం మసాలా కవర్లో వేస్తున్నాను కదా, అక్కడ బాక్సెస్లో వేసుకుంటారు. గరం మసాలా వేసాను, అక్కడ మసాలా షేర్వా కోసం మసాలా, క్యారెట్ తాలింపు అండి. అన్నీ రెడీ చేసి ఎక్కడికి అక్క రెడీ అయింది అనుకుంటున్నారా? ఈరోజు ఫంక్షన్కి వెళ్తున్నానండి. మా అత్తమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఫంక్షన్ అనమాట. అత్తమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారే కానీ అక్కడ ఆ వాతావరణం చాలా బాగుంటుందండి. మా ఇంటి పక్కనే అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పొలాలు అవన్నీ కూడా ఉంటాయి. నాకు ఆ వాతావరణమే చాలా, ఆ ఇంట్లో చాలా మెమరీస్ ఉన్నాయి. అసలు మా అత్తమ్మ వాళ్ళ ఊరికి పోయేంత దూరంలో కూడా ఇక్కడ పచ్చని పొలాలు అవన్నీ కూడా బాగుంటాయి. ఒకసారి చూడండి ఎట్లా ఉన్నాయో. మా ఊరు సైడేనండి ఇది కూడాను. తాటి చెట్లు అయితేమి, పొలాలు అయితేమి, ఎట్టైనా పల్లెటూరు వాతావరణం అసలు అదే బాగుంటుంది, పల్లెటూరు వాతావరణం. తర్వాత మేము వెళ్తూ ఉండగా ఐస్ క్రీమ్స్ బండి వచ్చేసింది. అంటే పల్లెటూరులో రేర్గా కనిపిస్తూ ఉంటుందన్నమాట, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది. అందుకని మేము బయలుదేరేసి, ఎండ కూడా మామూలుగా లేదండి. ఆ ఎండలో ఐస్ క్రీమ్ కనిపించేసరికి అసలు ఇంకా ఆగి తీసుకోవాల్సిందే కదా. తీసుకొని నా కొడుకు నేను తింటూ పోతున్నాము. ఈరోజు మా అబ్బాయి నేను వెళ్తున్నాం అనమాట. మా వారు షాప్కి వెళ్తారు కదా, మనం షాపు ఫంక్షన్లు రెండు అటెండ్ కావాలంటే చాలా కష్టం అండి. ఏంటంటే మనకి షాప్ దగ్గరకు వచ్చే కస్టమర్లు అందరూ కూడా వెనక్కి వెళ్తూ ఉంటారు కదా, అందుకని మోస్ట్లీ మేము షాప్కి సెలవు పెట్టమండి. తర్వాత ఫంక్షన్ చూసుకొని వచ్చేసాము. అక్కడ ఫంక్షన్ దగ్గర ఏం వీడియోలు తీయలేదు. అంటే మేము పోయింది పెద్ద కర్మకు అనమాట. ఆమె చనిపోయింది, అక్కడికి వెళ్ళేసి వస్తున్నాము. మా సైడ్ అయితే ఇట్లా అంటే పెద్ద కర్మ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి బాక్సెస్ ఇస్తూ ఉంటారు. ఇట్లాగా వీళ్ళు హాట్ బాక్స్ ఇచ్చారు. ఇదండి, లోపల వాళ్ళ పేరు వేసి పెట్టుంటారు. హాట్ బాక్స్ బాగానే ఉంది. Thank you అండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.